హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అందరికీ అయితే ముందుగా హ్యాపీ భోగి అండి. సో ఇంకా ఈ వీడియో నిన్నటిది కానీ మీకు వచ్చేవరకు భోగి పండుగ కదండి. సో అందుకనేసి అందరికీ అయితే హ్యాపీ భోగి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి రీచ్ ఉంటుందండి. ఇంకా ఇది నిన్నటి వ్లాగ్ అని చెప్పాను కదా. ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇక్కడ పల్లి చట్నీ కోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుకుంటున్నానండి. ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి కొంచెం ఎర్లీగా లేచానండి. పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని మెయిన్గా ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకోవాలండి. అది నైటే చేసుకుందాం అనుకున్నాను కానీ పిల్లలతో అయితే ఇంకా కాలేదండి. ఇప్పుడైతే లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, అదే పెద్ద పని అండి నాకైతే. కాకపోతే ఈసారి ఏంటంటే శారీస్, పిల్లలకు సంబంధించిన ట్రెడిషనల్ డ్రెస్సెస్ అవి ఏం తీసుకెళ్ళట్లేదు. అసలే అక్కడ చలి బాగా పెడుతుందటండి. అందుకనేసి ఓన్లీ టీ షర్ట్స్, పాయింట్స్ అలా తీసుకెళ్తున్నాను. ఇంకా మామూలుగా ఆ రోజు భోగి పళ్ళ రోజు కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. అంటే భోగి రోజు భోగి పళ్ళు పోద్దామనేసి దానికి సంబంధించి రెండు కొత్త డ్రెస్సులు అలా పెట్టాను. కానీ ఇంకా బ్యాంగిల్స్, నెక్ సెట్స్ ఇలాంటివి అయితే ఏం పెట్టలేదండి. సో దానివల్ల లగేజ్ అయితే చాలా తక్కువైపోయింది. ఇంక ఇక్కడైతే నేను పల్లి చే అంటే పల్లీలు వేయించుకొని చట్నీ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకొక సైడ్ ఏమో స్టవ్ మీద మా హస్బెండ్ కోసం టీ కూడా పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పనులు ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా అయితే ఇంటికి వెళ్ళిపోవచ్చండి. మాకంటే ఎక్కువ అంటే పిల్లలకే ఎక్కువ హడావిడి ఉందండి. నిన్ననే వెళ్దామన్నారు, కాకపోతే ఇంకా నేనే రేపు వెళ్దాం అన్నట్టు ఆపాను. నిన్న చెప్పాను కదా వీడియోలో కొంచెం పనులు ఉండే అని, ఐబ్రోస్ చేయించుకోవడం వల్ల కొన్ని ఇంకా వీడియోకి సంబంధించిన పనులు కూడా ఉంటే అవైతే నిన్న కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. కప్లోకి వేసి అయితే మా హస్బెండ్కి ఇచ్చేసానండి. ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లోంచి దోశ పిండి తీసుకొచ్చి దాంట్లో అయితే కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ వేసుకొని అయితే మొత్తం అయితే ఇంకా కలుపుతున్నాను కలుపుతున్నానండి. సో ఇంకా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అయితే దగ్గు బాగా వస్తుంది. సో ఇంకా వాయిస్ ఓవర్ కూడా నైట్ టైంలోనే ఇస్తున్నానండి. రేపు ఎందుకంటే మళ్ళీ భోగి కదా, సో కొంచెం హడావిడి ఉంటుంది అనేసి ఇంక ఇప్పుడే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకుంటే ఒక పని అయిపోతుందని వీడియోకి అయితే వాయిస్ ఓవర్ కూడా చెప్పేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే దోశ పిండి చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే సెట్ చేసుకొని ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతామండి. వంట పని అయితే ఏం పెట్టుకోవట్లేదు. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా దోశ పిండి ఉంది కదా, మళ్ళీ ఎట్లాగో నాకు కూడా కొంచెం టైం పడుతుంది కదండి. ఇంకా వెళ్ళే వరకు ఏమీ తినకుండా వెళ్తే మళ్ళీ పిల్లలకు ఆకలి అవుతుంది. సో అందుకనేసి టిఫిన్ చేసే వెళ్దామనేసి అనుకున్నానండి. ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ దోశలు వేసి ఇచ్చానండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ కోసం కూడా వేసి ఇచ్చాను. యాక్చువల్లీ ఈరోజు సండే కదా, పూజ చేయాలి. ఇంకా నాకేమో ఫుల్గా పనులు ఉన్నాయండి. మా హస్బెండ్ ఏమో ఇంకా నేను పూజ చేస్తానులే అనేసి అన్నారు. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ తినేసానండి. ఇంకా తను పూజ చేస్తా అన్నారు కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా బట్టలు సర్దుదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆ బట్టలన్నీ సర్దడం అయిపోతే ఒక పని అయిపోతుందండి నాకైతే. మొన్నటి నుంచి బట్టలన్నీ మడతపెట్టి ఎక్కడివక్కడే పెడుతున్నానండి. ఇంకా అవి సెల్ఫ్లో కూడా సర్దట్లేదు.
ఎందుకంటే ఎలాగో లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు మళ్ళీ తీయడం ఎందుకు అనేసి ఇంకా ఏదేది అవసరమో అవన్నీ బ్యాగ్లలో పెట్టుకొని మిగిలినవన్నీ సెల్ఫ్లలోకి అయితే సర్దుకోవాలండి. ఇంక ఇక్కడైతే దోసలేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వెంటనే బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా తిన్నారు కాబట్టి వాళ్ళైతే కొంచెం హడావిడి లేకుండా వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటున్నారండి. ఫస్ట్ అయితే పిల్లల బట్టలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఏమేమి అవసరమో అవన్నీ అయితే పక్కన పెట్టుకొని ఇంకా తర్వాత అయితే అవన్నీ బ్యాగ్లో అయితే పెడుతున్నానండి. పిల్లలిద్దరివి కలిపి అయితే ఒక బ్యాగ్లో సర్దుతున్నాను. ఎవరికైనా ఏటన్నా అంటే మనం ఊరికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈ లగేజ్ ప్యాకింగే పెద్ద ఇబ్బందిగా అనిపిస్తుంది కదండి. ఏమేమి పెట్టుకోవాలి ఏంటి అనేసి. ఇంకా నేను ప్యాక్ చేస్తుంటే మా హస్బెండ్ ఏమో నువ్వు పోయేది ఓ పెద్ద దూరమేం కాదు, దగ్గరే కదా, ఏది అవసరం ఉన్నా మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఇంకా అంత ఇంపార్టెంట్వి కూడా ఏమి ఉండవులే అనేసి అన్నారండి. నాకు కూడా అదే అనిపించింది. ఈసారి మాత్రం చాలా హడావిడి లేకుండా సర్దేశానండి. పిల్లలకైతే అన్ని క్యాజువల్ వేర్ డ్రెస్సెసే పెట్టేశాను. ఇంకా వాళ్ళది సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే ఇంకా నా బట్టలు సర్దుకుంటున్నానండి. ఇక్కడైతే నావి చూసారు కదా, ఒక బ్యాగ్లో కూడా పెట్టుకోవట్లేదు, నార్మల్గా ఈ సంచిలో అయితే పెట్టుకుంటున్నానండి. మొత్తానికైతే నా బట్టలన్నీ ఈ సంచిలో పట్టేశాయి. తర్వాత పిల్లలకు సంబంధించిన టవల్స్, ఇంకా వాళ్ళ సోప్స్, లోషను అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పెట్టుకున్నానండి బ్యాగ్లలో అయితే. ఈసారి అయితే ప్రతిసారి కంటే కొంచెం లగేజ్ సర్దడం అయితే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లగేజ్ సర్దడం కంప్లీట్ అయిపోగానే బాబుని పడుకోబెట్టి నేనైతే వీడియో ఎడిటింగ్ పని చేసుకున్నానండి. అంటే నిన్న పెట్టిన వీడియో ఉంది కదా, ఇంకా ఆ వీడియో ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరిని ఫ్రెష్ చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈ లోపైతే మా హస్బెండ్ కార్ క్లీన్ చేయడం, ఇంకా బయటికి వెళ్ళి కొన్ని కొనుక్కు రావాల్సినవి కొనుక్కొని కార్లో పెట్రోల్ కూడా పోయించుకొని అయితే వచ్చేసారండి.
పిల్లలు అయితే మామూలు ఎగ్జైట్మెంట్తో లేరండి. ఆగరా నాయన, ఇప్పుడే పోతలేము.
ఒరే, దాంట్లో ఘోరం ఉడకపోతారా నాయన.
ఇంకా తను రాగానే అయితే అన్నీ ఇంకా లగేజెస్ అన్నీ కార్లో అయితే పెట్టేస్తున్నామండి. మా పిల్లలు చూసారు కదా, అసలు ఒకటే ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి. ఇంకా నేనైతే బోళ్ళు అవన్నీ ఎక్కడివక్కడ తోమేసి నీట్గా అయితే సర్దేశానండి. ఎందుకంటే మా హస్బెండ్ ఉంటున్నారు, కాకపోతే ఇంకా మేము వెళ్ళొచ్చేసరికి మళ్ళీ ఎలా అవుతుందో ఏమో అనేసి బోళ్ళన్నీ తోమాను. ఇంకా కొన్ని పాలు ఉంటే అవి బాటిల్స్లో కూడా పోసానండి. అదంతా ఇంకా వీడియో షూట్ చేశాను కానీ ఇక్కడైతే చూపించాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఆల్రెడీ దగ్గర వరకు కూడా వచ్చేసాము. ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఇంకా ఇంటి దగ్గర కూడా వెళ్ళిపోతాము. మా పిల్లలు అయితే అసలు పొద్దున్న నుండి మామూలుగా హడావిడి పెట్టలేదండి. ఇంక ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనేసి నేనే కొంచెం లేట్ చేశాను. ఎడిటింగ్ పని అదంతా ఉంటే చూసుకొని బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. ఇంకా టైం ఇప్పుడు క్వార్టర్ టు వన్ అలా అవుతుందండి. ఇంకా వెళ్ళగానే మా వాళ్ళ రియాక్షన్ చూడాలండి. ఇంకా పిల్లల్ని చూసే బాగా ఎగ్జైట్ అవుతారు, మమ్మల్ని చూస్తే అయితే ఏముండదులేండి. నేను ఇంకా ఇంటికి వెళ్ళాక కూడా ఒక సెవెన్ మంత్స్ అలా అవుతుంది. అంటే సమ్మర్లో వెళ్ళాను నార్మల్గా, మళ్ళీ ఒకటి రెండు సార్లు వెళ్ళాను కానీ ఒక చిన్న ఫంక్షన్స్ ఉంటే అలా వెళ్ళి ఇలా వచ్చాను. కాకపోతే ఇంకా ఉన్నదైతే లేదండి. సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఫస్ట్ టైం అసలు ఇన్ని డేస్ వెళ్ళకుండా ఉన్నది కూడా. యాక్చువల్లీ బతుకమ్మకే వెళ్ళాల్సింది కానీ ఇంకా అప్పుడు వెళ్ళలేదు, మా ఇంటి దగ్గరే ఉన్నాం.
సో ఇంకా ఈసారి కూడా ఉందామంటే ఫస్ట్ మాకంటే ఎక్కువ మా పిల్లలే అసలు ఉండట్లేదండి, వెళ్దాం వెళ్దాం అనేసి. సో మొత్తానికైతే ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే ఇప్పుడు రోడ్డు హైవే దిగామండి. హైవే నుంచి లోపలికి వెళ్తే ఉంటుంది మా ఊరైతే. రోడ్డు అయితే మామూలుగా ఉంటుంది, గుంతలు గుంతలుగా ఉంటుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళాక చూపిస్తాను మా వాళ్ళ రియాక్షన్ అయితే. మీరు పండక్కి వెళ్తున్నారా లేదా కామెంట్ చేయండి. సో మా పాప చూడండి ఇంకా తన ఆట తను ఆడుకుంటున్నాడు ఇక్కడ నిలబడైతే. మా హస్బెండ్ ఏమో ఇది ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తుందిరా అన్నట్టు చూస్తున్నారు. అవునా కదా?
వద్దన్నా కూడా ఊరుకుంటావా? నువ్వు వద్దన్నా నువ్వు అని ఊరుకుంటావా? తీరా
చూసారు కదా, వద్దన్నా నువ్వేమన్నా ఊరుకున్నావు. అసలు ఊరుకోను, ఎందుకు ఊరుకుంటా కదండి, ఎందుకు ఊరుకుంటావు? ఒకసారి స్టార్ట్ చేశాక ఊరుకుంటావా? ఓకే అండి. ఇంకా ఇదే అండి మొండి చింత అంటారు. ఇంక ఇక్కడైతే దయ్యం ఉన్నదని చెప్పుకునే వాళ్ళు చిన్నప్పుడు అయితే. సో ఇంక ఇదేమో మిషన్ భగీరథ ప్లాంట్. ఇంకా ఆల్మోస్ట్ మా ఊరు కూడా వచ్చేసిందండి దగ్గరికి అయితే. సో చిన్నప్పుడు అయితే ఇక్కడ వరకు అసలు వచ్చేదే కాదండి.
ఇంక ఇక్- అక్కడైతే చూపించాను కదండి మొండి చింత అనేసి. ఇంక అక్కడైతే దయ్యం ఉంటుందని చిన్నప్పుడు బాగా అనుకునేవాళ్ళు. సో అక్కడికి వెళ్ళాలంటేనే భయపడే వాళ్ళమండి. ఇక్కడైతే ఇంకా మొత్తానికి మా విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చెప్పాను కదండి నేనైతే సెవెన్ మంత్స్ అవుతుందని ఇంటి దగ్గరికి, అంటే ఇంటికి వెళ్ళాక. మా మమ్మీ వాళ్ళు అయితే వస్తూనే ఉన్నారు, కాకపోతే మేము ఇక్కడికి రాలేదండి. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ టైంలో వచ్చాము, మళ్ళీ అప్పటి నుంచి అయితే రాలేదండి. ఇంకా ఈసారి అయితే ఒక వన్ వీక్ ఉందాం అనుకుంటున్నాను, చూడాలండి ఎన్ని డేస్ ఉంటానో ఏమో అండి. మొత్తానికైతే ఇంకా మా విలేజ్కి అయితే ఎంటర్ అయిపోయామండి. చిన్న పల్లెటూరే అండి మాదైతే. అమ్మ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అయితే ఫుల్గా కాఫ్ వస్తుందండి, అందుకే మధ్య మధ్యలో ఆగుకుంటూ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
నైట్ ఇక్కడనే ఉంటుంది, నైట్ రావచ్చు వాళ్ళు.
ఇంక ఇక్కడ చూసారు కదా విలేజ్
బాగానే కట్టున్నాను ఇల్లు.
ఏ మంచి లేదు,
స్టార్టింగ్లోనే ఇంకా ఒక
కరుణాకర్ అన్న
లోపల మంచి లేదు. చిన్న
టర్నింగ్ ఉంటుందండి. అక్కడ నుంచి
అంతేనా?
చిన్న రూములు మూడు మూడు అవి ఎటు లేవు.
లోపలికి వెళ్తే మా ఇల్లు అయితే వచ్చేస్తుంది.
అంతేనా?
అలా డబల్ బెడ్రూమ్లా లేదు, ఎటు లేదు.
చిన్న పల్లెటూరు అని చెప్పాను కదా, చాలా తక్కువ ఇల్లులు కూడా ఉంటాయండి.
ఇప్పుడు సంఘం ఇక్కడ ఉన్నాయింది.
ఒక వన్ ఫిఫ్టీ హౌసెస్ వరకు అయితే అలా ఉంటాయి అంతే.
చిన్న చిన్న పురాణాలు ఎవరి పిల్లలు కూడా అట్లేదు నాకైతే.
చాలా చిన్న ఊరండి. సో బాగుంటుంది. కాకపోతే ఇంకా రోడ్డుకు అటు ఇటు కూడా చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో.
ఎవరి రాధికనా?
ఒకప్పుడైతే ఇంకా ఫుల్గా ఉండేవండి, ఇప్పుడైతే అందరు కొట్టేశారు.
రాధికనా ఎవరా?
ఏమైనా పోనీ ఎందుకు,
ఇంకా ఇప్పుడైతే అందరూ కొత్త కొత్తగా ఇల్లులు కూడా కట్టుకున్నారండి.
ముందు నుంచే పోనీ.
ఒకప్పుడైతే అన్ని పాత ఇల్లులే ఉండేవి. సో మొత్తానికి అయితే ఇంకా మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేసామండి.
వచ్చేసామండి. ఇంకా కొద్ది దూరం అయితే అయిపోతుంది. కొద్ది దూరం కాదు, ఇంకా ఆల్రెడీ వచ్చేసాం కూడా.
పువ్వులు కథలు తాత డాగా.
దాగట.
అబ్బో, రాంగనే డా ఆ. డా డా అబ్బో డా అబ్బో డా ఏది డా డాగా ఆహా.
అమ్మమ్మ ఏది?
అమ్మమ్మ బాబా
అమ్మమ్మ ఏం చేస్తుందో చూద్దుపా, ఉరుకు
డా ఓడి చల్.
చేయి నోట్లో. వావు, అమ్మమ్మ చూడరు మొత్తం ముగ్గులు వేసుకుంది రో. చూడు చూడు ఐరా, మొత్తం ముగ్గులు వేసుకున్నది రో.
ఇంక ఇక్కడ చూడండి మా మమ్మీ అయితే మంచిగా ముగ్గులు వేసుకుంది కదండి. ఇంకా మేము వచ్చేసరికి అయితే సకినాలు చేయడం కూడా స్టార్ట్ చేసిందండి. కొన్ని సకినాలు కూడా ఆల్రెడీ పోసింది మమ్మీ అయితే. సో ఇంకా మా పిల్లలు రాగానే వాళ్ళని ఎత్తుకొని అటు ఇటు కొద్దిసేపు చేసి మళ్ళీ సకినాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసిందండి. సో ఇంకా చూడండి ఇక్కడైతే ఒక స అంటే ఒక చేప అంటాము, ఒక చెద్దర్లో అయితే సగం వరకు అయితే పోసిందండి. తర్వాత మిగిలినవన్నీ కంటిన్యూ చేసేసింది. నాకైతే అంటే సకినాలు పోయడం రాదు, వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇంకా కొంతమంది అయితే మంచిగా పోస్తారు కదా. ఇప్పుడు మా మమ్మీ చూడండి ఎంత సన్నగా ఎంత మంచిగా పోస్తుందో, నాకైతే అంత మంచిగా పోయడం రాదండి. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొన్ని చేంజెస్ జరిగాయండి.
తెలంగాణ స్పెషల్ సకినాలు.
సకినాలు తెలంగాణ ఏం కాదు, ఆంధ్ర కూడా. ఆంధ్రలో కూడా ఇస్తారు.
అవునా, ఆంధ్రాలో కూడా చేస్తారా సకినాలు?
ఆంధ్రాలో కూడా చేస్తారు.
సంక్రాంతి స్పెషలే సకినాలే.
అవునా మమ్మీ, ఏ క్లాస్లో నేర్చుకున్నావు సకినాలు వేయడం?
నేనా ఫోర్త్ క్లాస్లో నేర్చుకోవచ్చు. ఫోర్త్ క్లాస్లో చిన్నప్పటి నుంచి వస్తాను నేను సైకిల్.
అవునా, నాకు వేయచ్చా మమ్మీ సకినాలు?
మస్తు వస్తావు నువ్వు, మస్తు
ఎందుకే?
పోయావు నువ్వు, పోయరాదు నీకు.
ఎందుకు నాకు నీకు ఎవరు నేర్పించిల్లు?
నేనే నేర్చుకున్నా,
మరి నాకు నువ్వు నేర్పియలే.
నువ్వు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ లేదు కదా.
నువ్వు నేర్చుకో ఇప్పుడు.
వాటర్ తెప్ప.
మీకు ఎంతమందికి సకినాలు వేయడం వచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరు చేస్తున్నారు?
సకినాలు నీకు పోయరాదు, మీ చిన్నవ్వకు పోయరాదు, చిన్నవ్వకు పోయరాదు, నీకు పోయరాదు.
ముగ్గేసేటోళ్ళకు సగనాలు చేస్తారు.
అంటే నాకు ముగ్గేయరాదు కాబట్టి సకినాలు.
టాపాలు ఆడున్నది పో, సిక్కులో లేదా?
ఇంకా ఇంతకుముందు అయితే ఇంటి ముందు అట్లా డోరు చుట్టూ గ్రిల్ అలా ఏమి ఉండకపోతుండే అండి. సో కోతులు వస్తున్నాయి, ఇంకా కుక్కలు ఏవి పడితే అవి ఇట్లా వరండాలోకి వస్తున్నాయని అవి అయితే పెట్టించేసారండి. ఇంకా కొన్ని చేంజెస్ జరిగాయని చెప్పాను కదా, అవే అండి చేంజెస్ అయితే. మీకు నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను రేపలా క్లియర్గా అయితే. ఇంక ఇక్కడైతే మమ్మీ సకినాలు చేస్తూ ఉంటే మా డాడీ అయితే కాలుస్తున్నారండి. సో మాకైతే ఇంతకుముందు అంటే నా పెళ్ళైన కొత్తలో అయితే సంక్రాంతి పండుగ వచ్చిందంటే భయం అయ్యేదండి. మా పెళ్ళయ్యాక ఫస్ట్ సంక్రాంతికి అనుకుంటా మా డాడీకి అయితే దారుణంగా యాక్సిడెంట్ అయిందండి. కాలు ఫుల్గా ఫ్రాక్చర్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మా డాడీ అక్కడ కాలు స్ట్రైట్గా పెట్టుకున్నారు చూసారు కదా, ఆ కాలు అయితే బ్యాక్ బెండ్ కూడా అవ్వదండి. సో అంత దారుణంగా అయితే యాక్సిడెంట్ అయింది. మెయిన్ సంక్రాంతికి ముందే అండి. ఒక ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే అలా అయిందండి. ఇంకా అప్పుడైతే అసలు మేము కోలుకోలేకపోయామండి. ఇంక ఇప్పుడు చూడండి మా డాడీ కాలైతే అలా స్ట్రేట్గానే ఉంటుందండి. ఈ లెగ్ అయితే వెనక్కి ఫోల్డ్ అవ్వదు. సో ఇంకా ఆపరేషన్ చేసేసరికి అలా అయితే అయిపోయింది. ఇంకా అప్పటి నుండి మాకైతే సంక్రాంతి పండుగ వస్తుందంటే ముందే ఎక్కువ ఎగ్జైట్ కామండి. ఇంకా అప్పుడైతే బాగా ఎగ్జైట్ అయిపోయాము. అంటే నా మ్యారేజ్ అయింది. ఇంకా మా అక్క సెకండ్ టైం ప్రెగ్నెన్సీ అండి. అప్పుడు మా అక్క వాళ్ళ చిన్న పాప కడుపులో ఉండే ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ. ఇంకా మా డాడీ వాళ్ళు ఏంటంటే సెకండ్ టైం కూడా శ్రీమంతం చేద్దామనేసి, ఎలాగో పండగకి అప్పాలు చేసుకుంటాం కదా అనేసి మా అక్కనైతే ఇంకా ముందే తీసుకొచ్చారండి పండగకి. సో నేను కూడా ఇంకా టూ డేస్లో వచ్చేదాన్ని. ఈ లోపే మా డాడీ అయితే ఇంకా మా రిలేటివ్స్లో ఒకరు చనిపోతే అక్కడికి వెళ్ళారండి. వెళ్ళొచ్చే టైంలో ఇంకా యాక్సిడెంట్ అయిపోయింది. అలా అయితే జరిగిందండి. అప్పటి నుండి మాకైతే సంక్రాంతి పండుగ అంటేనే భయం భయం అవుతుందండి. సో ముందే ఏం డిస్కస్ చేసుకోము, ఇంకా పండుగ అలా ఫ్లోలో వెళ్ళిపోతే అంతే అండి. సో ముందు ఏం ప్లాన్ చేసుకున్నా జరగవు, చేసుకోవద్దు అనే ఫీలింగ్లో ఉంటామండి. ఇంక ఇక్కడైతే మా మమ్మీ సకినాలు పోస్తుంటే నేనైతే తీసి మూకుల్లో వేస్తున్నానండి.
సరే సరే, ఊకో, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అయినా.
ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. మా హస్బెండ్ అయితే నేను వెళ్ళిపోతాననేసి తనైతే వెళ్తున్నారు. ఇంకా మా బాబు చూసారు కదండి, మా హస్బెండ్ వెళ్తుంటే ఎలా ఏడుస్తున్నారో. సో నేను ఎంత పట్టుకున్నా కానీ ఇంకా దిగైతే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడండి. ఇంకా మా హస్బెండ్ అయితే కార్లో ఎక్కించుకొని ఒక రౌండ్ అలా వేసుకొని తీసుకొచ్చారు. అయినా కానీ ఇంకా మా బాబు అయితే ఏడుపు ఆపలేదండి. మా హస్బెండ్ అయితే ఇంక వెళ్ళిపోయారు. మా మమ్మీ అయితే సకినాలు పోయడం మధ్యలో ఆపేసి ఫస్ట్ అయితే ఇల్లు అదంతా ఊడుస్తుంది. ఎందుకంటే ఇంకా అవి ఇప్పుడు అయ్యేలా లేవనేసి మూకుడు దించి పక్కన పెట్టేసిందండి. ఇల్లు అలా పెట్టుకొని అయితే ఇంకా సాయంత్రం వరకు చేయలేం కదండి. ఫస్ట్ అయితే ఇల్లు అదంతా ఊడ్చుకొని మళ్ళీ స్టార్ట్ చేద్దామనేసి అయితే ఇంకా ఇల్లంతా క్లీన్ చేస్తుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, అదే ఆ గ్రిల్స్ అవి నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లలో చూపిస్తే అంటే చూసి ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి. ఇవైతే ఉండవు, ఇంక ఇప్పుడైతే ఇవి పెట్టించారండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, మూకుడైతే దించి కింద పెట్టేసింది. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందండి. నాకైతే అసలు ఏ పని చేయలేదు కానీ టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ ఐబ్రోస్ని చూసుకుంటేనే అస్సలు నచ్చట్లేదండి. ఎందుకో అంత సన్నగా చేసిందనే ఫీలింగ్ వస్తుంది. కొంచెం లావు చేయించుకుంటే అయిపోతుండే. సో ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా మా బాబుని తీసుకొని అయితే వచ్చారండి. ఇంకా నాకు ఇచ్చేసి అయితే తను వెళ్ళిపోయారు. మా బాబు అయితే ఒకటే ఏడుపండి. మా మమ్మీ అయితే తీసుకొని అలా బయటికి వెళ్ళిపోయింది రోడ్డు మీదకి అయితే. రోడ్డు మీద అలా సాయంత్రం టైంలో అందరూ బయట ముచ్చట పెడుతుంటే ఇంకా అక్కడికైతే తీసుకొని వెళ్ళిందండి. కాసేపు అక్కడ ఉండైతే ఇంకా మళ్ళీ వచ్చాడు. ఇంకా అప్పటికి సెట్ అయిపోయాడండి. ఇంక ఇక్కడ చూడండి ఇలా చేస్తున్నాడో. ఇంకా మా అంటే మా హస్బెండ్ వెళ్ళిపోయారనేసి చాలా రోజులు అవుతుంది కదండి మేము కూడా రాక. సో వాళ్ళ నాన్నతో అయితే బాగా బాండింగ్ ఏర్పడింది. ఇంక ఇప్పుడైతే వదిలి ఉండలేకపోతున్నారు. మా బాబాయ్ అంటే మా పాప కూడా అంతే అండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళినప్పటి నుంచి నాన్న నాన్న అనేసి ఒకటే కలవరిస్తుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మా మమ్మీ అయితే దించింది, ఇంకా పరిగెత్తుతున్నాడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా మమ్మీ ఎప్పుడో స్టార్ట్ చేసింది సకినాలు, ఇప్పటికి కూడా అవ్వలేదండి. టైం అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుంది. సో నాకు సకినాలు పోయరాదని చెప్పింది కదా, అందుకని నేర్చుకున్నాను. ఇక్కడ చూపి మమ్మీ, ఈ సకినాలు చూపి. ఇంకో ఇటు కిందకి కనిపిస్తున్నాయి ఈ సకినాలు. నువ్వు అటు ఇటు తిప్పకు ఫోను. ఈ సకినాలు అన్నీ నేనే పోసాను. ఎలా వచ్చాయో మీరైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye friends. మంచిగా మా మమ్మీ తీస్తుంది వీడియో.
ఎర్రదొత్తానా?
ఇంకా కొద్దిసేపు అయితే అలా బయటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చిందండి. తర్వాత అయితే మళ్ళీ సకినాలు చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇంకా మా మమ్మీ ఒక్కదాని వల్ల కావట్లేదు అనేసి నేను కూడా ఇంకా నేర్చుకుందాం అనేసి అయితే స్టార్ట్ చేశానండి. నాకు కూడా వచ్చాయి, ఇంకా కాకపోతే మా మమ్మీ అంత సన్నగా అయితే నేను పోయలేకపోయాను. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవన్నీ నేను పోసిన సకినాలే అండి. సో మొత్తానికి ఎలానో అలా నేను కూడా కొన్ని అయితే ట్రై అంటే ట్రై చేశాను. ఇంకా సకినాలు చేయడం అయితే అలా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇవి ఆరాలి. ఈ ఆరడం కోసం అయితే ఫ్యాన్ కూడా వేసి పెట్టాము. ఆరాకైతే ఇంకా
కన్నయ్య ఈ
టైం అయితే చూడండి సెవెన్ సెవెన్ అవుతుంది. ఇంకా వీళ్ళు అప్పాలు చేసి మాత్రం అయిపోలేదండి, ఎప్పుడో స్టార్ట్ చేశారు.
ఈ కాళ్ళు బాగా ఊపుతారు.
పది కిలోలు కావద్దా మరి?
ఎన్ని కేజీలు?
పది
పది కేజీలు
ఇంక ఇరవై కేజీలు అయిపోయినా చూసారా, పది కేజీలు ఇంకా చేస్తూనే ఉందండి.
చూడు
సో మొత్తాన్ని నేను కూడా నేర్చుకున్నాను.
అయిపోతాయి బాగా.
పొద్దున్న నుండి నేను కూడా చేస్తే అయిపోతుండే, కానీ నేను కూడా చేయలేదండి. సో ఇంకొక్కతే చేసుకునేసరికి ఇంత టైం అయితే పట్టింది. మధ్యలో మా డాడీ స్నానం చేశాడు, బయటికి వెళ్ళాడు, వచ్చాడు, మళ్ళీ కాలుస్తున్నాడు. మూగుడు అయితే కొద్దిసేపు దించారులేండి, ఆయిల్ బాగా వేడైపోతుంది అనేసి. సో పోసేటోళ్ళు లేక లేట్ అయిందంట.
పోసేటోళ్ళు లేక.
ఇంకా మా మమ్మీ పొద్దున మా మమ్మీది ఒక షార్ట్ వీడియో పెట్టాను. సో దానికి మా మమ్మీ నేను అలా ఉన్నాను ఇలా ఉన్నాను అలా ఎందుకు పెట్టావు అనేసి ఒకటే అంటుందండి. సో మొత్తానికైతే నేను పెట్టేశాను, ఇప్పుడు చేసేది ఏం లేదని చెప్పాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అంతే అయిపోతుంది. మా పిల్లలిద్దరికి అయితే స్నానాలు చేపించేసాను. ఇంకా మా బాబు చూడండి మంచిగా అక్కడ కూర్చొని చూస్తున్నాడు.
తిను.
ఇంకా ఇక్కడ కూడా అందరు బోనాలు చేసుకుంటున్నారంటే ఈరోజు అయితే నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి ఎవరొకరి ఇంటికి వెళ్ళి ఇంకా తినేసి వస్తామండి.
ఈ ఈ కన్నయ్య పాయింట్ మస్తున్నది అబ్బా.
నైట్ అయితే డిన్నరు.
ఇంక ఇవైతే లాస్ట్ అండి. ఎలా కాలుస్తుందో చూడండి మా మమ్మీ అయితే. సో మొత్తానికి ఎలానో అలా అయితే సకినాలు చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇదైతే నైట్ అండి. మేమైతే అంటే నేను కూడా ఫ్రెష్ అయిపోయి మా పక్కన అత్తమ్మ వాళ్ళే అవుతారు వాళ్ళు కూడా, ఇంకా అక్కడికి వెళ్ళి అయితే డిన్నర్ చేసి వచ్చామండి. వాళ్ళు బోనాలు చేసుకుంటే వచ్చాకైతే ఇంకా మా పిల్లలు చూడండి మా డాడీతో అయితే ఇంకెలా ఆడుకుంటున్నారో. మా డాడీ అయితే ఇంకా ఇప్పుడు ఫుల్ హ్యాపీ అండి, మేము వచ్చాం కదా. ఇంకా మా బాబు కూడా మంచిగా ఆడుకుంటున్నాడండి మా డాడీతో అయితే. మా డాడీ ఏది చెప్తే అదైతే చేస్తున్నాడు. సో ఇంకా కొద్దిసేపు అయితే అలా ఆడుకొని పిల్లలు అయితే పడుకున్నారండి. ఇంకా నేను కూడా ఇప్పుడైతే ఈ వీడియోకి ఎడిటింగ్ చేసుకుంటున్నాను.
ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching. Bye friends.